Hi hello, welcome to our channel Anu's kitchen time. ఇవాళ లివర్ పెప్పర్ ఫ్రై చూద్దామా? చికెన్ లివరు సూపర్గా ఉంటుంది, తక్కువ స్పైసీతో చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ కొంచెం వేడెక్కిన తర్వాత 5 to 6 spoons oil వేసుకోవాలి. లివర్ కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఇందులో ఒక హాఫ్ కప్పు సన్నగా స్లైసెస్గా తరిగిన ఉల్లిపాయను వేసి దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం రంగు మారిన తర్వాత 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పూర్తిగా వేగిపోయిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు, 3-4 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ లివర్ని కూడా యాడ్ చేసుకోండి. ఎక్కడ మ్యాష్ అవ్వకుండా జాగ్రత్తగా తిప్పుకోవాలి. ఇందులో పావు స్పూన్ పసుపు, 1.5 స్పూన్ సాల్ట్ ఇవి రెండు వేసుకుని అంతా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకుని మూత పెట్టి కుక్ అవనివ్వాలి. ఒక 5-6 మినిట్స్కి ఇలా వాటర్ అంతా ఊరిపోతుంది. ఇలా చికెన్ లివర్లోంచి వాటర్ అంతా సపరేట్ అయినప్పుడు 1.5 స్పూన్ కారపొడి యాడ్ చేసుకోవాలి. మీరు స్పైసీ ఎక్కువగా తినేటట్టయితే ఇంకో హాఫ్ స్పూన్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. దీనికి ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకుని అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి.
ఒక 2-3 మినిట్స్ కుక్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ మిరియాల పొడి యాడ్ చేసుకోవాలి. మిరియాల పొడి ఘాటు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది. అన్నిటినీ బాగా కలుపుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద కుక్ అవనివ్వండి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. ఆయిల్ అంతా తేలుతూ చక్కగా లివర్ అంతా కుక్ అయిపోతుంది. ఇప్పుడు చివరిగా ఒక 2-3 మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ లివర్ని వేయించుకోవాలి. ఇలా లివర్ అంతా ఫ్రై అయిపోయే వరకు వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని తర్వాత లెమన్ పిండుకోవాలి. అంత బాగా ఒకసారి కలిపేసుకుని ఇష్టపడిన వాళ్ళు కొత్తిమీర చల్లుకోండి. ఇలా తినేసినా కానీ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.